Stock market ఇక నుంచి పడుతుందా, పెరుగుతుందా? కేంద్ర మంత్రి ఇచ్చిన క్లూ అదేనా? స్టాక్ మార్కెట్ వరుసగా ఫాల్ అవుతూ ఇన్వెస్టర్లకు చుక్కలు చూపిస్తున్న సమయంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ చేసిన వ్యాఖ్యలు ఆసక్తిని రేపుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి మొదలైన డౌన్ఫాల్ రెండు వేల ఇరవై ఐదులో మరింత దారుణంగా కొనసాగుతుంది. ఫారిన్ ఇన్వెస్టర్లు ఎఫ్ఐఐ ఇండియా నుంచి పెట్టుబడులను యుఎస్ఏతో పాటు ఇతర దేశాలకు తరలిస్తుండటంతో మార్కెట్ దారుణమైన నష్టాలకు లోనైంది. కేవలం ఫిబ్రవరి నెలలోనే లక్ష కోట్ల రూపాయలను అమ్మేశారు. దీంతో ఇండియన్ కంపెనీలు నష్టపోతుండగా రిటైల్ ఇన్వెస్టర్లు మార్కెట్లో ఉండాలా, అమ్మేసి వెళ్లిపోవాలా అనే పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మార్కెట్లు ఇక నుంచైనా పెరుగుతాయా తగ్గుతాయా అనే డైలమాలో ఉన్న టైంలో మార్కెట్ పై కేంద్ర మంత్రి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. కేంద్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ స్టాక్ మార్కెట్ల షార్ట్ టర్మ్ ఫ్యూచర్ గురించి కేంద్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ స్టాక్ మార్కెట్ల షార్ట్ టర్మ్ ఫ్యూచర్ గురించి చెప్పకనే చెప్పారు. నిఫ్టీ యాభై బెంచ్ మార్క్ డీసెంట్ వాల్యుయేషన్ కు వచ్చిందని, రీజనబుల్ పొజిషన్ లో ఉందని అన్నారు. మ్యూచువల్ ఫండ్ అసోసియేషన్ ఏఎంఎఫ్ఐ సమావేశంలో మాట్లాడిన ఆయన Nifty price to earnings P E ratio nineteen కి చేరుకుందని, ఇది చాలా డీసెంట్ వాల్యుయేషన్ లో ఉన్నట్లు తెలుస్తుందని అన్నారు. ప్రపంచంలో ఇండియా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంపెనీ అని, వచ్చే ఇరవై రెండు ఏళ్లలో అతిపెద్ద ఎకనామీగా ఎదుగుతుందని ఈ సందర్భంగా మంత్రి అన్నారు. ఇండియన్ స్టాక్ మార్కెట్ ఇప్పటికే చాలా పడిందని, మరికొంత కరెక్షన్ వస్తే రావచ్చని తెలిపారు. అయితే ఎఫ్ఐఐలు వరుసగా అమ్మకాలు జరపడంతో అందరూ భయపడుతున్నారని, కానీ ఇండియన్ మార్కెట్ను వాళ్ళు శాసించలేరని అన్నారు. ఇండియన్ మార్కెట్లను డామినేట్ చేసేది ఇండియన్ ఇన్వెస్టర్లు. ఎస్ఐపి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పెట్టుబడులు, డొమెస్టిక్ ఇన్వెస్టర్స్, రిటైల్ ఇన్వెస్టర్స్ అని అన్నారు. భవిష్యత్తులో రిటైల్ ఇన్వెస్టర్లే స్టాక్ మార్కెట్ను శాసిస్తారని, ఇండియాలో స్టాక్ మార్కెట్ నాలెడ్జ్ రోజు రోజుకు పెరుగుతుందని తెలిపారు. ఇండియా భవిష్యత్తును మార్చేది డొమెస్టిక్ ఇన్వెస్టర్లేనని, ఫారిన్ ఇన్వెస్టర్లు కాదని, మార్కెట్లో వచ్చే వొలాటిలిటీని తగ్గించి చిన్న ఇన్వెస్టర్లు నష్టపోకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. మ్యూచువల్ ఫండ్ మ్యూచువల్ ఫండ్ కంపెనీలు మార్కెట్లను స్థిరంగా ఉంచుతాయని, ఎఫ్ డబల్ I ఎంతగా అమ్మకాలు జరిపినా మార్కెట్ను స్టెబిలిటీగా ఉంచుతారని అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం మ్యూచువల్ ఫండ్ రూ డెబ్బై లక్షల కోట్లు మార్కెట్ అని, త్వరలో వంద లక్షల కోట్లకు వెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మార్కెట్లో మరికొంత కరెక్షన్ రావచ్చని మంత్రి చెప్పడం ఆసక్తికర అంశం. అయితే కంపెనీల మంచి వాల్యుయేషన్లో ఉన్నాయని, మార్కెట్ను స్థిరంగా ఉంచేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పడంతో గమనార్హం. అంటే కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇది రైట్ టైం అని మంత్రి చెప్పకనే చెప్పారు. ఇండియా గ్రోత్ స్టోరీలో ఇన్వెస్టర్లు పాల్గొనాలని, రాబోయే రోజుల్లో ఎకనామీ మరింత దూసుకెళ్తుందని చెప్పడం పాజిటివ్ సైన్. అదేవిధంగా మార్కెట్లకు మంచి టైం రానుందని చెప్పడంతో త్వరలో మార్కెట్లకు బూస్ట్ ఇచ్చే న్యూస్ వస్తుందని ఇన్వెస్టర్లు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.